అందరికీ నమస్తే అండి. నా పేరు రంగబాబు. నేను వైరల్ హెపటైటిస్ కంట్రోల్ ప్రోగ్రాంలో స్టాఫ్గా పనిచేస్తున్నాను నాలుగు సంవత్సరాలుగా. ఇప్పుడు నేను ఈరోజు హెపటైటిస్ గురించి, లివర్కి సంబంధించిన వ్యాధుల గురించి తెలియజేద్దామని వీడియో చేయడం జరుగుతుంది. ఇంతకుముందు కూడా ఈ లివర్ గురించి కొంత ఒక వీడియో చేయడం జరిగింది. ఇప్పుడు పాత టాపిక్ కొత్త టాపిక్ కలిపి ఇంకా కొంచెం కూలంకషంగా ఇవి హెపటైటిస్ వ్యాధి, లివర్ వ్యాధుల గురించి తెలియజేద్దామని వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. ఈ వీడియో అందరికీ అందుబాటులో వెళ్ళాలి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, ముఖ్యమైనది కాబట్టి మీరు ఒకసారి ఈ వీడియో పూర్తిగా విని తెలుసుకుంటారని, కంపల్సరీ అందరికీ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు హెపటైటిస్ అంటే ఏంటి, హెపటైటిస్ అంటే ఏంటి అన్న విషయాన్ని తెలుసుకుందాం. హెపటైటిస్ అంటే ఏంటంటే, హెపట్ అంటే లివరు, హెపటైటిస్ అంటే లివర్కి వచ్చే వాపు. అంటే మనకి హెపటైటిస్ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే కామెర్లు అనమాట. కామెర్ల వ్యాధులు చాలా రకాలు ఉన్నాయి. వైరస్ల ద్వారా వచ్చేవి ఐదు రకాలు, మామూలుగా వచ్చేవి చాలా రకాలు. మామూలుగా వచ్చే వాటిల్లో ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటే మందు వల్ల రావడం, డ్రగ్ ఇండ్యూస్డ్ హెపటైటిస్ ఒకే రకం మెడిసిన్ ఎక్కువ కాలం వాడడం వల్ల, మందుల ద్వారా కొన్ని రకాల మెడిసిన్స్ పడకపోవడం వల్ల కామెర్లు రావడం, లేదా నియోనేటల్ హెపటైటిస్ అంటే పుట్టిన పిల్లోడికి లివర్ బేగా డెవలప్ అవ్వక వచ్చిన కామెర్లు, లేదా మెటబాలిక్ డిజార్డర్స్ మన బాడీలో జీవక్రియలో మార్పులు రావడం వల్ల వచ్చే కామెర్లు, టాక్సిక్ హెపటైటిస్ బాడీ పాయిజన్ అవ్వడం ద్వారా వచ్చే హెపటైటిస్, ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటే మన బాడీలోని ఇమ్యూనిటీ ఎక్కువైపోవడం వల్ల వచ్చే కామెర్లు. ఇలా కామెర్లలో అంటే వైరస్ల ద్వారా కాకుండా వచ్చే కామెర్లు చాలా రకాలు ఉన్నాయి. ఇవి కాకుండా వైరస్ల ద్వారా వచ్చేవి నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలు ఐదు రకాలు మొత్తం, అందులో ముఖ్యమైన నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం, ఎందుకంటే ఇవి వైరస్ల ద్వారా వస్తాయి కాబట్టి. ఈ నాలుగు రకాలు ఏంటంటే హెపటైటిస్ ఏ, దీన్నే హెచ్ఏవి అంటారు. హెపటైటిస్ బి అంటే దీన్నే హెచ్బివి అంటారు, లేదా హెచ్బిఎస్ఏజి అంటారు, లేదా ఆస్ట్రేలియన్ వైరస్ అంటారు. మూడోది హెపటైటిస్ సి, దీన్నే హెచ్సివి అంటారు. నాలుగోది హెపటైటిస్ ఈ, హెచ్ఈవి అంటారు. ఇవి నాలుగు వైరస్లు ఏంటంటే ఇందులో hepatitis A virus, E virus కలుషితమైన ఆహారం కానీ కలుషితమైన నీరు నీరు కానీ తీసుకోవడం ద్వారా వ్యాధి వస్తుంది. అంటే కలుషితమైన ఆహారం, కలుషితమైన నీరు అంటే మనం ఎక్కడైనా ఏదైనా ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ వాటర్ పడకపోవడం, లేదా నీరు పడకపోవడం, ఫుడ్ పడక ఆహారం పడకపోవడం, లేదా నిలవ ఉన్న ఆహారం తీసుకోవడం, నిలవ ఉన్న నీళ్ళు తీసుకోవడం, లేదా ఇంటికాడ వచ్చే కొళాయి వాటర్లో డ్రైనేజ్ వాటర్ కలిసిపోవడం, ఇలాగా ఏదైనా కలుషితమైన ఆహారం, కలుషితమైన నీరు మనం తీసుకున్నప్పుడు మన బాడీకి పడినప్పుడు మనకి హెపటైటిస్ ఏ వైరస్ కానీ ఈ వైరస్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఇలా ఈ రెండు వైరస్లు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ వైరస్ వచ్చినట్టు మనకు తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? కళ్ళు పచ్చబడడం, ఆకలి లేకపోవడం, వాంతులు, వికారం, నీరుడు పసుపు పచ్చ కావడం, మనిషి నీరసంగా ఉండడం, ఇవన్నీ కూడా కనిపిస్తాయి. అప్పుడు మనం ఆ కామెర్లకు సంబంధించి డాక్టర్ గారి దగ్గర చూపించుకుని మందులు వాడుకుంటాం. ఇది కొంతవరకు పర్వాలేదు, మనకి వైరస్ వచ్చిన వెంటనే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఇంకొక రెండు రకాల వైరస్లు ఉన్నాయి, hepatitis B virus, C virus. ఈ రెండు రకాలు ఏంటంటే రక్తం ద్వారా వస్తాయి. అంటే రక్తం అంటే మనం మన రక్తం ద్వారా ఎవరైనా రక్తం ద్వారా ఈ వ్యా ఈ రక్తం ద్వారా ఎక్కువ శాతం ఈ వ్యాధులు వస్తాయి. ఇలా వచ్చిన వైరస్లు చాలా తక్కువ మందులు వెంటనే పచ్చకామర్లు కలగజేసి మూడు నెలలు వెనక్కి వెళ్ళిపోతాయి. ఇలా వెళ్ళిపోతే వాటిని ఎక్యూట్ హెపటైటిస్ డిజీసెస్ అంటాం. ఎక్యూట్ హెపటైటిస్ బి లేదా ఎక్యూట్ హెపటైటిస్ సి అంటాం. ఇలా కాకుండా చాలా ఎక్కువ శాతం మందిలో ఈ వైరస్ వచ్చినట్టు ఎటువంటి లక్షణాలు కనపడకుండా కూడా ఈ వైరస్ మన బాడీలో ఉంటుంది చాలా మందిలో రక్తం ద్వారా. ఇలా వస్తే కనుక ఏమవుద్దంటే ఇలాగా హెపటైటిస్ బి కానీ సి కానీ వీటిని ఏమంటామంటే క్రానిక్ అంటే దీర్ఘకాలికంగా మన బాడీలో ఉండే వైరస్ అంటామన్నమాట. హెపటైటిస్ బి కానీ సి కానీ, క్రానిక్ హెపటైటిస్ బి కానీ, క్రానిక్ హెపటైటిస్ సి కానీ ఎక్కువ మందిలో ఉండే అవకాశం ఉంటుంది. ఇలా క్రానిక్గా ఉన్న వైరస్ ఏం చేస్తుంది, హెపటైటిస్ బి వైరస్ కానీ సి వైరస్ కానీ ఇది సంవత్సరాల తరబడి మన బాడీలో ఉండి మన బాడీలో బలం తగ్గాక కానీ లేదా మన అలవాట్లు బట్టి కానీ లేదా మన వయసు పైబడ్డాక కానీ లివర్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు ఉదాహరణకి హెపటైటిస్ బి తీసుకుంటే హెపటైటిస్ బి ప్రపంచవ్యాప్తంగా మూడు వేల మిలియన్ల మందికి ఈ వైరస్ పాత అంచనాల ప్రకారం ఉంది. ఇలా ఉన్న వైరస్ బలాన్ని బట్టి ప్రతి వంద మందిలో నలుగురిని కానీ ఆరుగురిని కానీ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కానీ తెలియదు ఎవరికి వైరస్ ఉంది, ఎవరిని ఇబ్బంది పెడుతుంది ఏంటి అన్నది మనకు తెలియదు. ఇలాగ హెపటైటిస్ బి వైరస్ ఉంటుంది. ఇలాగా హెపటైటిస్ సి వైరస్ అయితే పన్నెండు లక్షల పాత అంచనాల ప్రకారం పన్నెండు లక్షల మందిలో ఈ వైరస్ ఉంది. ఇది ప్రతి వంద మందిలో ఇరవై మందిని ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దీన్ని త్వరగా గుర్తించడం ఎంతో మంచిది. హెపటైటిస్ సి వైరస్ త్వరగా గుర్తిస్తే ఆ చికిత్స కూడా మనకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ విధంగా లక్షణాలు లేకుండా హెపటైటిస్ బి వైరస్ కానీ సి వైరస్ కానీ చాలా మందిలో ఉండే అవకాశం ఉంది. అసలు ఈ హెపటైటిస్ బి వైరస్ కానీ సి వైరస్ కానీ రక్తంలో రక్తం ద్వారా వస్తున్నాయి, లక్షణాలు కనబడతలేదు, అసలు ఆ వ్యాధి ఆ ఉన్న పరీక్ష చేస్తే కానీ తెలియదు. అసలు ఈ వ్యాధులు ఎలా వ్యాపిస్తున్నాయి, అసలు ఈ వ్యాధి ఈ వైరస్ ఎలా వ్యాపిస్తుంది అన్నది తెలుసుకుందాం. ఈ వ్యాధులు ఎలా వస్తున్నాయంటే తల్లి రక్తం ద్వారా పిల్లలకి రావచ్చు. తల్లి గర్భిణిగా ఉన్నప్పుడు తల్లికి తెలియకుండా ఈ వ్యాధి ఉంటే కనుక తల్లి రక్తం పిల్లోడి రక్తం కలవడం ద్వారా ఆ డెలివరీ టైంలో ఆ తల్లి ద్వారా పిల్లలకి రావచ్చు. ఇది మొ మొట్టమొదటి పాయింట్. కానీ ఈ మధ్య హెపటైటిస్ బి వైరస్కి టీకాలు ఉండడం మూలంగా ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరికి టీకా వేయడం మూలంగా ప్రతి పుట్టిన పిల్లలకి వేస్తున్నారు. ఎట్ the same time తల్లి గర్భిణిగా ఉన్నప్పుడు తల్లికి ఈ వ్యాధి ఉందో లేదో చెక్ చేసుకుని తల్లికి కనుక ఆ వ్యాధి కనిపించినట్లయితే పుట్టిన పిల్లోడికి వెంటనే ఇరవై నాలుగు గంటల లోపల హెపటైటిస్ బి ఇమ్యూనోగ్లోబులిన్ ఒక ఇంజెక్షన్ చేయడం ద్వారా ఇది తల్లి ద్వారా పిల్లలకి ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి అరికట్టడం జరిగింది. కానీ మనం ఒక పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వెనక్కి వెళ్తే మనకి ఇంతకుముందు పడిన టీకాలు వేరు, ఈ టీకాలు వేరు. ఈ విధంగా అలవాటు ఈ విధమైన టీకాలు లేకపోవడం వల్ల చాలా మందిలో ఈ వ్యాధి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది రె ఇది మొట్టమొదటి కారణం. రెండో కారణం టీకాలు పడకపోవడం వల్ల కూడా ఈ వ్యాధి రావచ్చు. అంటే తల్లి రక్తం ద్వారానే కాకుండా ఈ ఈ వ్యాక్సిన్ ఒక పది పన్నెండు సంవత్సరాల నుంచి అందుబాటులో ఉండడం మూలంగా అంతకుముందు ఈ టీకా అందరికీ అందుబాటులో లేకపోవడం వల్ల కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ వ్యాధి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రతి పుట్టిన పిల్లోడికి మ్యాండేటరీ కింద వేస్తున్నారు కొత్త జనరేషన్స్ అందరికీ కూడా. కానీ మనం ఇంతకుముందు ఒక పది ఇరవై సంవత్సరాలకి వెళ్తే ఈ టీకాలు మనకు వేరే టీకాలు వేస్తారు. అంటే కలరా, డిప్తీరియా, రుబెల్లా వేరే వేరే టీకాలు వేశారు, నాలుగు టీకాలు వేశారు. ఇప్పుడు ఐదో టీకా కింద ఈ టీకా కూడా కలిపి వేస్తున్నారు. అంటే కొత్త జనరేషన్స్లో కొంత వ్యాధి తీవ్రత తగ్గిన పాత జనరేషన్స్లో ఈ వ్యాధి ఉండే అవకాశం ఉంది. రెండోది, మూడోది అన్ వాడిన సూదులు, బ్లేడ్లు ఏమైనా గుచ్చుకోవడం ద్వారా కూడా, లేదా అవి ఒకరి ఒకరు వాడిన సూదులు ఒక మరొకరు చేయడం ద్వారా కూడా ఈ వ్యాధి తెలియకుండా మన బాడీలో ఉండే అవకాశం ఉంది. ఐదోది, పచ్చబొట్లు ఎక్కడైనా వేయించుకునేటప్పుడు అక్కడ సూదులు మార్చకపోయినా లేదా ఆ వాడే ఇంకు కలుషితమైనా కూడా ఈ వ్యాధి రావచ్చు. లేదా దీర్ఘకాలికంగా డయాలసిస్ చేయించుకునే వారిలో కూడా కొంతమందిలో ఈ వ్యాధి కనిపిస్తుంది. అదే కాకుండా బ్లడ్ ట్రాన్స్మిషన్ అంటే అంటే ఎవరి ఈ ఎవరిదైనా పాజిటివ్ బ్లడ్ మనం ఎక్కించుకోవడం ద్వారా కూడా ఈ వ్యాధి రావచ్చు. ఎలాగంటే ఇప్పుడు మనకి ఈ వైరస్లన్నీ కూడా మన ఇండియాలో గుర్తించిన పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత, తొంభై రెండు కంటే ముందు కూడా మన ఇండియాలో ఈ వైరస్లు ఉన్నాయి. కానీ ఆ టెస్టులు అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు ఓన్లీ హెచ్ఐవి ఎయిడ్స్ వైరస్ మాత్రమే టెస్ట్ చేసేవారు. ఇప్పుడు ప్రతి బ్లడ్ బ్యాంక్లో పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత మ్యాండేటరీ కింద కంపల్సరీ ప్రతి బ్లడ్ బ్యాంక్లో ఎవరైనా బ్లడ్ డొనేట్ చేసేటప్పుడు, ఎవరైనా రక్తదానం చేసేటప్పుడు హెపటైటిస్ బి సి టెస్టులు చేసిన తర్వాత బ్లడ్ ఎక్కించడం జరుగుతుంది. అవి నెగ నెగిటివ్ ఉంటేనే ఎక్కిస్తారు, లేదా ఎక్కించరు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు ముందు ఈ టెస్టులు లేని కారణంగా అంతకుముందు ఎవరైనా బ్లడ్ ఎక్కించుకున్న వాళ్ళు కూడా ఈ వ్యాధి రావచ్చు. హెపటైటిస్ బి వ్యాధి కానీ సి వ్యాధి కానీ రావచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే విండో పీరియడ్లో ఉన్న బ్లడ్ ప్యాకెట్ ఎక్కించుకోవడం ద్వారా ఈ రోజుకి కూడా రావచ్చు. అంటే ఎలాగంటే ఇప్పుడు ఉదాహరణకి మనకి ఎవరిదో సూది, ఒక పాజిటివ్ పేషెంట్ వ్యక్తి సూది మనకు గుచ్చుకుంది. ఇలా సూది గుచ్చుకున్నప్పుడు మనకు ఆ పేషెంట్కి ఆ వ్యాధి ఏముందో మనకు తెలియదు, మన కంగారులో మనం దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఉదాహరణకి ఆ పేషెంట్కి హెపటైటిస్ బి పాజిటివ్ ఉందనుకుందాం, అనుకోకుండా ఆయన సూది మనకు గుచ్చుకుంది. ఇలా గుచ్చుకున్న సూది మన బాడీలో తెలియడానికి, నాకు మనకు పాజిటివ్ అని కనిపించడానికి ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల టైం తీసుకుంటుంది. ఈ ఆరు నెలల టైంలో మనం ఎవరికైనా తెలియకుండా ఈ బ్లడ్ ఇవ్వడం జరిగితే కనుక ఆ బ్లడ్ టెస్ట్లో వాళ్ళకి నెగిటివ్ కనిపించినా కూడా ఇది విండో పీరియడ్, అంటే ఇంకా అది మనకు రక్త పరీక్షల్లో కనబడినంత వైరస్ బాడీలో ఉండడం వల్ల ఈ విండో పీరియడ్లో ఉన్న బ్లడ్ ప్యాకెట్ వేరే వాళ్ళు ఎవరైనా ఎక్కించుకుంటే కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ విధంగా బ్లడ్ ద్వారా మెజారిటీ ట్రాన్స్మిషన్.
ఏంటి ఏంటి విషయాలు?